మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఉంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో ఇరుక్కోబోతున్నాడా? అసలు ఎలా చూడాలి అంటారు?
వాస్తవంగా రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్కి పోలీస్ డిపార్ట్మెంటు తనకు తానుగా నిర్ణయం తీసుకుందా? పోలీస్ డిపార్ట్మెంటు అంతటి కస్టోడియల్ టార్చర్కి గురి చేయాల్సినంతటి నేరం రఘురామకృష్ణరాజు గారు చేశారా? రెగ్యులర్ పోలీసింగ్లో పోలీసులు పిక్ పాకెటర్స్ని, నేరస్తుల్ని, రౌడీ షీటర్లని సమాజంలో శాంతి భద్రతలు కాపాడటం కోసం, నేరాలు అదుపు చేయడం కోసం రకరకాల స్థాయి నేరస్తులతో డీల్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి ఎవరు పైనుంచి ఆదేశాలు ఇవ్వవసరంలా. వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో వాళ్ళకి తెలిసి ఏదైనా ఒక నేర సంఘటన జరిగింది అని అంటే, అది వాళ్ళకి ఫిర్యాదు అందింది అని అంటే, వాళ్ళకి వాళ్ళుగా అంటే ఆ నేరాలని అరికట్టడానికి కావాల్సిన నిర్ణయం తీసుకొని అమలు చేస్తారు. కానీ ఇక్కడ ఒక లోక్సభ సభ్యుడు, ఆ లోక్సభ సభ్యుడిని రాజద్రోహం కేసు నమోదు చేసి అరెస్టు చేసి, అరెస్టు చేసే ప్రాసెస్లో కూడా అన్ని ఉల్లంఘనలకి పాల్పడి ఆయన్ని గుంటూరు వరకు తరలించి ఆ విచారించే సందర్భంలో ఆయన్ని దారుణాతి దారుణంగా భౌతికంగా హింసించారు అని అంటే ఖచ్చితంగా ఇది పోలీసులు వాళ్ళ సొంత డిస్క్రిప్షన్తో తీసుకున్న నిర్ణయం కాదు. నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వ పెద్దలు ఆదేశిస్తేనే అంతటి హై ప్రొఫైల్డ్ పర్సన్ని ఆ విధంగా హ్యాండిల్ చేయగలుగుతారు. అయితే ఇక్కడ ఎటువంటి సంశయం లేదు, సంకోచం లేదు. ఖచ్చితంగా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటే పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారు, దాన్ని అమలుపరిచారు. ఆ అమలుపరిచే ప్రాసెస్లో కూడా అంతటి స్థాయి ఉల్లంఘనకు పాల్పడ్డారు అని అంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఇది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉండటం వల్లే సాధ్యపడింది. కాబట్టి వాళ్ళ ఆ రోజు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి అదే పోలీసుల మీద, అదే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర కంప్లైంట్ చేసినా కూడా దానివల్ల ప్రయోజనం లేదు అని చెప్పని భావించిన రఘురామకృష్ణరాజు గారు వాళ్ళ అధికారం అంతానికి వచ్చిన తర్వాత, అధికార అంతానికి వచ్చిన తర్వాత అప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. ఇవాళ అదే పోలీస్ డిపార్ట్మెంటు ఎవరెవరు వారి వారి స్థాయిలో ఏ ఉల్లంఘనకు పాల్పడ్డారు, ఎవరెవరు వారి వారి స్థాయిలో ఏ విధమైన అకృత్యాలకు పాల్పడ్డారు అని చెప్పని విచారించి నిగ్గు తేల్చుకున్న తర్వాత నిన్న సిఐడి ఏఎస్పి విజయపాల్ని అరెస్ట్ చేశారు. ఇవాళ కోర్టు కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. వాస్తవంగా ఈ కేసులో విజయపాల్ అక్యూజ్డ్ నెంబర్ ఫోర్.
హ్మ్.
ఇతనికన్నా ముందు అక్యూజ్డ్ నెంబర్ వన్గా పివి సునీల్ కుమార్ గారు, అక్యూజ్డ్ నెంబర్ టూగా నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, అక్యూజ్డ్ నెంబర్ త్రీగా ఘనత వహించిన నాటి చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
హ్మ్.
మరి అక్యూజ్డ్ నెంబర్ ఫోర్ పాత్రే నిర్ధారణ అయ్యి మరి ఆయన్నే కోర్టు రిమాండ్కి పంపించినప్పుడు మరి accused number one, two and three ఇవాళ మనకి చట్టంలో చాలా స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, నేరం చేసిన వారితో పాటుగా నేరాన్ని ప్రేరేపించిన వాళ్ళు, ప్రోత్సహించిన వాళ్ళు, కాపాడే ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా దోషులే అని చెప్పని మన పీనల్ కోడ్లో చాలా స్పష్టంగా మెన్షన్ చేయబడి ఉంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఈ నేరాన్ని ప్రేరేపించిన వాళ్ళు, ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు, ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాళ్ళు, ఆ నేరానికి పాల్పడ్డ వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసిన వాళ్ళు అందరికందరు కూడా దోషులే. దీంట్లో ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రి లేకపోతే ఇంకొకళ్ళు ఐపీఎస్ అధికారులు, డీజీ స్థాయిలో ఉన్న అధికారులు అని చెప్పని ఎవరిని ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరము లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ విధులను అతిక్రమించారు, రూల్ ఆఫ్ లాని అతిక్రమించి మేము ప్రభుత్వ ఉద్యోగులము, ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీలో కార్యకర్తలం కాదు అనే అంశాన్ని విస్మరించి
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు వాళ్ళు వ్యవహరించిన వ్యవహార శైలికి తగిన మూల్యం చెల్లించే తీరాలి.
హ్మ్.
కాకుండా ఇక్కడ చర్చనీయాంశంగా మారుతున్న అంశం ఏంటి అంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఈ కేసులో సెక్షన్ త్రీ not seven నమోదు చేయబడింది. రఘురామకృష్ణరాజు గారిని హత్య చేసే ప్రయత్నం చేశారు అని చెప్పని నూటికి నూరు పాళ్ళు రఘురామకృష్ణరాజు గారిని భౌతికంగా ఎలిమినేట్ చేసే ప్రయత్నం జరిగింది.
హ్మ్.
ఎందుకు అనంటే ఈ సంఘటనకి కొద్ది రోజుల ముందు ఆయనకి బైపాస్ సర్జరీ జరిగింది.
హ్మ్.
బైపాస్ సర్జరీ జరిగి విశ్రాంతిలో ఉన్న వ్యక్తి ఆయన, లోక్సభ సభ్యుడు. ఆయన ప్రభుత్వంలో జరుగుతున్న కొన్ని తప్పొప్పుల్ని మీడియా ముఖంగా ప్రస్తావించి విమర్శిస్తూ వచ్చారు.
అవును.
మనకి ప్రజలు కట్టబెట్టిన అధికారం అంతటి నమ్మకాన్ని మనం వమ్ము చేసుకుంటున్నాం, పాలకులుగా మన అధికార పార్టీ తప్పులు చేస్తుంది అనే అంశాలు ప్రస్తావిస్తున్నారు. దాన్నే జీర్ణించుకోలేని, సహించలేని, భరించలేని జగన్మోహన్ రెడ్డి గారు నా అధికారాన్నే ప్రశ్నిస్తారా, నా దగ్గర టికెట్ తీసుకొని నా పార్టీలో నేనిచ్చిన బీఫామ్ ద్వారా నెగ్గిన లోక్సభ సభ్యుడు నన్నే విమర్శిస్తాడా అని చెప్పనే ఒక రకమైన అతిశయమా, అహంకారమా, ఏమైనా కానీ ఇవాళ దాన్ని ప్రదర్శించి తన దగ్గర ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ని, తన రాజకీయ ప్రత్యర్థులని, అంటే రఘురా జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారిని తన పార్టీ లోక్సభ సభ్యుడు అని కాక తన రాజకీయ ప్రత్యర్థిగానే భావిస్తున్నారు కాబట్టి తన ప్రత్యర్థుల్ని హింసించటానికి పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక ఆయుధంగా వాడుకున్నాడు.
హ్మ్.
నూటికి నూరు రూపాయలు ఇది ప్రూవెన్ ఫ్యాక్టర్. ఇది ఒక్క రఘురామకృష్ణరాజు గారి విషయంలోనే కాదు, శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారు, కూన రవికుమార్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి గారి వరకు ప్రతి జిల్లాలో కూడా తన రాజకీయ ప్రత్యర్థులు అయిన కీలకమైన నాయకుల్ని అక్రమ కేసులు పాలు చేశారు, అరెస్టులు చేశారు, కస్టడీలు టార్చర్కి గురి చేశారు, జైలు పాలు చేశారు. వీటన్నిటినీ ప్రజలు కూడా నిశ్చితంగా గమనిస్తూ వచ్చారు. వీళ్ళకున్న అధికారము, వీళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలు, వాళ్ళ వ్యవహార శైలి కారణంగా ప్రజలు ప్రతి అంశంలోనూ రోడ్డెక్కి స్పందించకపోయి ఉండొచ్చు. కానీ వీటినన్నింటినీ ప్రజలు పరిగణలోకి తీసుకున్నారు, గుర్తుంచుకున్నారు. అయితే ఇక్కడ ప్రజల ముందున్న ప్రశ్న ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే పలు కేసులు ఉన్నాయి. మనందరికీ తెలిసి ఆయన మీద పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యి ఉన్నాయి. దాదాపుగా పదకొండు సంవత్సరాల పైగా ఆయన బెయిల్ మీద కొనసాగుతూ ఉన్నారు. నాకు గుర్తున్న వరకు రెండు వేల పదమూడో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు రోజు ఆయనకి ఆ పదకొండు సిబిఐ కేసులకు సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు ద్వారా కండిషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పటికీ పదకొండు సంవత్సరాల రెండు నెలల ఐదు రోజుల కాలం గడిచిపోయింది ఆయనకి బెయిల్ వచ్చి. ఆయన తన కేసుల విచారణకి కూడా సహకరించట్లా. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొంది మూడు వేల ఐదు వందల పైగా సార్లు ఇప్పటికీ కేసులు విచారణ వాయిదాలు తీసుకోవడం జరిగింది. కేసులు ట్రయల్ స్టేజ్కి కూడా రాలా ఇప్పటి వరకు. దీనికి తోడు తన మీద హత్యాయత్నం జరిగింది అని చెప్పని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జల్పల్లి శ్రీనివాస్ అనే అతని మీద ఈయనే కంప్లైంట్, ఈయనిచ్చిన ఫిర్యాదు ఆధారంగా అతన్ని జైల్లో పెట్టారు. ఐదు సంవత్సరాల పాటు తానుండే తాడేపల్లి నుంచి విజయవాడలో ఉన్న ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళి బాధితుడిగా తన వాంగ్మూలాన్ని ఇవ్వడానికి కూడా సహకరించకుండా ఐదు సంవత్సరాల పాటు అతనికి బెయిల్ కూడా దక్కని పరిస్థితుల్లో జైలు పాలు చేస్తే చివరికి గౌరవ హైకోర్టు అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
అవును.
అంటే న్యాయస్థానాలకి, కేసులకి, విచారణకి సహకరించని ఒక ధిక్కార ధోరణి జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శిస్తూ ఉన్నారు. రీసెంట్గా చూసాం, ప్రజాప్రతినిధుల కోర్టులో ఆయన మీద ఒక పరువు నష్టం కేసు దా దాఖలయ్యింది. ఆ కేసు విచారణకి సహకరించని నేపథ్యంలో రీసెంట్గా సెప్టెంబర్ నెలలో ఆయన తన కుమార్తె పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనాలి అని చెప్పని పాస్పోర్ట్ కోసం ప్రజాప్రతినిధుల కోర్టు నుంచి ఎన్ఓసి కోసం అప్లై చేస్తే మొట్టమొదట మీరు కోర్టుకు వచ్చి కోర్టు విచారణకు సహకరిస్తాము అని చెప్పని అఫిడవిట్ ఇచ్చి ఇరవై వేల రూపాయల పూచీకత్తు సమర్పిస్తే మిమ్మల్ని పరిగణలో తీసుకుంటాము అని చెప్పని కోర్టు ఆదేశాలు ఇస్తే పాస్పోర్ట్ అయినా వద్దనుకున్నారు తప్ప కోర్టుకు మాత్రం హాజరు కాల.
అవును.
అంటే ఇన్ని కేసులు ఆల్రెడీ ఆయన మీద ఉన్నాయి. వీటి విచారణే కనీసం అడుగు ముందుకు పడని పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యవస్థలని గౌరవించని నాయకుడి మీద నమోదై ఉన్న ఈ రఘురామకృష్ణరాజు గారి కేసు విషయంలో కూడా ఆయన ఎంతవరకు సహకరిస్తాడు, ఆయన్ని కట్టడి చేసే దిశగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంత చురుగ్గా వ్యవహరిస్తుంది అనేది వాళ్ళ నేను ఇందాకే చెప్పిన మిలియన్ డాలర్ ప్రశ్న వాళ్ళ ప్రజల ముందు ఉంది.
ఓకే.
నూటికి నూరు పాళ్ళు విజయపాల్ని అరెస్ట్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయుల్ని పివి సునీల్ కుమార్ గారు కూడా ఆల్రెడీ ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకున్నారు.
అవును.
విజయపాల్ గారు కూడా సుప్రీంకోర్టు వరకు ఆయన కూడా ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేశారు. కానీ గౌరవ సుప్రీంకోర్టు ఆయన అభ్యర్థన పరిగణలోకి తీసుకున్న నేపథ్యంలో ఆయనకాయనగా విచారణకి హాజరయ్యి తీరాల్సిన పరిస్థితుల్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
మరి ఇప్పుడు రేపటి రోజున ఒకవేళ న్యాయస్థానం నుంచి పివి సునీల్ కుమార్ గారికి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి కూడా ఉపశమనం దక్కని పరిస్థితిలో వాళ్ళను కూడా అదుపులోకి తీసుకోవచ్చు. కానీ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వీళ్ళతో సమానంగా అదుపులోకి తీసుకొని విచారిస్తారా, విచారించరా? ఎందుకనంటే ఇక్కడ గమనించాల్సింది, చాలా దారుణంగా రఘురామకృష్ణరాజు గారిని హింసించడం జరిగింది. ఆ హింసించే సందర్భంలో వీడియో కాల్ తీసి ఆ వీడియో కాల్ని లైవ్ స్ట్రీమింగ్ జగన్మోహన్ రెడ్డి గారు వీక్షించారు అని చెప్పని రఘురామకృష్ణరాజు గారు ఒకటి పదిసార్లు ఆరోపిస్తా ఉన్నారు. లైవ్ స్ట్రీమింగ్ జరిగింది అని చెప్పని నిన్న ప్రభుత్వ విచారణాధికారులు కూడా నిన్న మీడియాకు తెలియజేయడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఒక రకమైన క్రూరత్వాన్ని, ఉన్మాదత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించారు. తన పార్టీ సహచర తన పార్టీ సహచరుణ్ణి, ప్రజాప్రతినిధిని, దేశ ఉన్నత చట్టసభకి ఎన్నికై ఉన్న లోక్సభ సభ్యుణ్ణి తన ప్రభుత్వంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా హింసిస్తూ తాను వీక్షించి ఆనందించాడు అని అంటే ఖచ్చితంగా అది ఉన్మాదత్వానికి పరాకాష్ట. ఇటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారిని చట్టపరంగా ఎక్స్క్యూజ్ చేయాల్సిన నెస్టీ లేదు. మిగిలిన కో ఎక్యూజ్డ్ లాగానే ఆయన్ని కూడా సమం చేయాలి, విచారించాలి. విచారించి విచారణకు ఆయన సహకరించుకుంటే, విచారణలో ఆయన పాత్ర నిర్ధారణ అయితే నూటికి నూరు పాళ్ళు ఆయన్ను కూడా అరెస్టు చేసి జైలుకి పంపి తీరాల్సిందే. ఇక్కడ చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత ఉంది.
ఓకే.
వాళ్ళకున్న హోదాలు, వాళ్ళకున్న పరపతి, వాళ్ళ చేతిలో ఉన్న డబ్బు, వాళ్ళకి ఉన్న వందిమాగతుల సాకుగా కొంతమంది విషయంలో ఒక రకంగా, ఇంకొందరి విషయంలో ఇంకొక రకంగా వ్యవహరిస్తే అది వ్యవస్థలకే సిగ్గుచేటైన వ్యవహారం. కాబట్టి ఇక్కడ ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారణకి పిలవాల్సిందే అన్న డిమాండ్ ఉంది. మరి పోలీస్ డిపార్ట్మెంటు ఎంత క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది అనేది మనం వేచి చూద్దాం.
Okay, right. Thank you so much sir.